చివరికి దాని మాటే పై చేయి అవుతోంది. రాఘవ దాని మాటే నమ్ముతున్నాడే.
ఎగరని అమ్మా, ఎంతకాలం ఎగురుతుందో మనము చూద్దాం. అది చేసిన మోసాలు, చెప్పిన అబద్ధాలు బయటపడిన రోజు నా తమ్ముడి చేతిలోనే అది చావు దెబ్బలు తినక తప్పదు. నువ్వే చూస్తూ ఉండు.
ఏమండి, ఇడ్లీ వేయండి. నమస్కారం అమ్మా.
నమస్తే మేడం. నమస్కారం. కూర్చోండి కూర్చోండి.
టిఫిన్ చేయడానికి వచ్చారా?
టిఫిన్ చేయడానికి కాదు, నీతో మాట్లాడడానికి వచ్చాను.
నాతో ఏం పని?
రా, అక్కడ కూర్చుని మాట్లాడుకుందాం.
నాకు పనుంది.
నాకు నీతో పనుంది.
అవసరం లేదు. మీరు కనిపిస్తే 10 మంది రావడం, మీ మంచితనం అనే ముసుగుని వాళ్ల ముందు ప్రదర్శించడం నా వ్యాపారానికి అడ్డవుతుంది.
సరే, నేరుగా విషయం మాట్లాడదాం అంటావు, అంతే కదా?
అవును,
చెప్పేదే ఉంది, తెలిసిన విషయమేగా. ఏం నిర్ణయించుకున్నావు?
చెప్పాను కదా, నువ్వు చెప్పింది నేను చెప్పను. అనవసరంగా మళ్ళీ మళ్ళీ అడిగి నా టైం వేస్ట్ చేయకు.
భూమి, వెంటపడుతున్నాను కదా అని చిన్న చూపు చూడకు, తర్వాత చాలా ఇబ్బంది పడతావు.
నువ్వు ఇబ్బంది పెడితే భయపడేదాన్ని కాదు అని నీకిప్పటికే అర్థమై ఉంటుంది.
నీకొక ఆఫర్ ఇస్తాను. ఆ ఆఫర్ విన్నాక ఖచ్చితంగా నేను చెప్పింది చేస్తావు.
నువ్వేమిచ్చినా నేను చేయను.
నీ సమస్య తీరిపోతుంది, నీ కుటుంబం మొత్తం ఒక్కటవుతుంది. మళ్ళీ అప్పట్లాగా ఒక్కటిగా ఉంటారు అంటే చేయవా? ఇప్పటివరకు మీ ఇల్లు ఏదైతే ప్రాబ్లంలో ఉందో, అన్నదమ్ములు ఏ విషయంలో అయితే కొట్టుకుంటున్నారో, కోర్టు పోలీస్ స్టేషన్లంటూ తిరుగుతున్నారో, వీటన్నింటికీ నా దగ్గర మంచి సొల్యూషన్ ఉంది.
మంచి అనే మాట మీ దగ్గర ఉండదని నాకు తెలుసు. ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి.
ఈ గొడవలన్నీ మా దగ్గర తాకట్టు పెట్టిన ఆ డాక్యుమెంట్స్ కోసమేగా.
నువ్వు నా ఎన్జిఓ కంపెనీ మంచిదని ఒక చిన్న సర్టిఫికెట్ ఇచ్చేయి చాలు. పైగా నువ్వేం రావాల్సిన అవసరం లేదు, నీ నోటి మాట చాలు. నీ నోరు విప్పిన మరుక్షణం మీ ఇంటి డాక్యుమెంట్స్ మీ బావకిచ్చేస్తా. అంటే ఇంక ఈ కేసు గొడవలు ఏమీ ఉండవు. మీ ఫ్యామిలీ అంతా ప్రశాంతంగా బ్రతకచ్చు. ఇంత మంచి ఆఫర్ ఇస్తానని నువ్వు ఎక్స్పెక్ట్ చేసుండవని నాకు తెలుసు. మీరందరూ సంతోషంగా కలిసుండడానికి ఇంతకంటే మంచి మార్గం ఇంకేముంటుంది చెప్పు? ఏంటి మాట బయటికి రావడం లేదు? షాక్ అయ్యావా? నీ ఆస్తినే కాదు, నువ్వు అడిగినంత డబ్బు కూడా ఇస్తాను. నువ్వు ఒక్క మాట చెప్పు చాలు.
నేను బావుంటే చాలు అనుకుంటే నా ఇల్లు దాటి రావాల్సిన అవసరం లేదు. మేము 10 మంది సంతోషంగా ఉండడం కోసం వేల మంది వికలాంగుల జీవితాల్ని, అనాథుల భవిష్యత్తుని నాశనం చేయలేను.
ఏం మాట్లాడుతున్నావు? ఇందులో వాళ్ల జీవితం నాశనం చేసేదేముంది?
నేను చెప్పనన్నా నాతో చెప్పించడానికి నా చుట్టూ ఇన్నిసార్లు ప్రదక్షిణాలు చేస్తున్నావంటే ఎందుకు ఆ మాత్రం అర్థం చేసుకోలేనా? నీకు ఆ డబ్బు కావాలి. ఎందుకు? నీ స్వార్థం కోసం, నువ్వు గొప్పగా బతకడం కోసం. అదే ఆ డబ్బు నీకు దక్కనివ్వకుండా చేస్తే నిస్వార్థంగా పనిచేసే వేరే ఎన్జిఓలకు వెళ్తాయి. అవసరంలో ఉన్న విద్యార్థులకి, ఆశ్రమంలో ఉన్న పిల్లలకి ఉపయోగపడతాయి. ఎంతోమంది పిల్లలకి అన్నం దొరుకుతుంది, వస్తువులు దొరుకుతాయి, వాళ్ల భవిష్యత్తుకి ఒక బంగారు బాట ఏర్పడుతుంది. వాళ్ల నోటి దగ్గర తిండి నువ్వు లాగేసుకోవాలని చూస్తుంటే నేనెలా ఒప్పుకుంటాననుకుంటున్నావు?
మీ బావా వాళ్లకి 10 కోట్లిచ్చాను. నువ్విలాగే మొండికేస్తే ఆ డబ్బులు కూడా లాక్కుంటాను. ఆ డాక్యుమెంట్స్ కూడా తిరిగివ్వను.
నువ్వు ఎలా ఇవ్వవో నేను చూస్తాను.
ఇంత దూరం వచ్చి బ్రతిమలాడుతున్నాను అంటే నా స్థాయికి చాలా తగ్గొచ్చినట్టు.
ఇంతసేపు నేను నీతో మాట్లాడుతున్నాను. నా స్థాయికి నేను చాలా తగ్గొచ్చినట్టు.
ఏం చూసుకుని నీకింత పొగరు?
మంచికి పొగరెక్కువే ఉంటుంది. నువ్విలా వచ్చేసి నన్ను ప్రలోభ పెట్టాల్సిన అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ ఎన్జిఓకి నేను సపోర్ట్ చెయ్యను.
భూమి, నేనెందుకు చెప్తున్నానో ఆలోచించుకో.
నాకు రావాల్సిన డబ్బుకి అడ్డం పడ్డావు అంటే నేనెంత దూరమైనా వెళ్తాను.
నేను చేసే పని 10 మందికి ఉపయోగపడుతుంది అంటే నేను ఎంత దూరమైనా వెళ్తాను. నీకు చేతనైంది చేసుకో. ఒక్కటే మాట, నువ్వు చెప్పమన్న మాట నేను ఎక్కడా చెప్పను, చెప్పబోను. నీకు కావలసిన పని ఈ భూమి ఎప్పటికీ చెయ్యదు. బయలుదేరు.
చెప్తాను నీ సంగతి.